Praise the Lord. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అయిన యేసుక్రీస్తు పేరట క్రీస్తు జయంతి శుభములు మీకు మీ కుటుంబమునకు మెండుగా కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వాక్య భాగము. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. అనుదినము యేసయ్యను ఆరాధించుచు, ప్రేమించుచు, ఘనపరచుచు, సేవించుచున్న నా యేసు ఆరాధికులారా, ఈ దినము క్రైస్తవ ప్రపంచమంతా కూడా క్రిస్మస్ సంబరాలతో మునిగి తేలుతూ సంబరం అంబరాన్ని అంటున్నట్టుగా పండుగ చేసుకొనుచున్నారు. కుల, జాతి, మత, భాష, రంగు, చిన్న పెద్ద భేదము లేకుండా కుటుంబముతో కలిసి జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. క్రీస్తు పుట్టిన దినమని ప్రపంచమంతా పండుగ జరుపుకొనుచున్నారు. అవును, క్రీస్తు పుట్టుక ప్రపంచమునకు ప్రయోజనకరము. ఆయన శకపురుషుడు, స్త్రీ సంతానముగా ఆయన జన్మించి ఉన్నాడు. కన్యక గర్భమందు పరిశుద్ధాత్మ శక్తి చేత క్రీస్తు జన్మించెను. అనేక మంది క్రైస్తవులు ఆచారముగాను సాంప్రదాయముగాను దుష్టత్వముతోనూ దుర్మార్గతతోనూ పండుగను ఆచరించుచున్నారు. నిష్కాపట్యముగా సత్యముతో పరిశుద్ధతతో పండుగను ఆచరించుటలేదు. పండుగ పేరుతో పాపమునకు ఒడిగడుతున్నవారు ఎందరో. త్రాగుబోతుల విందులు, వినోదాలు, క్లబ్బులు, పబ్బులు, రేవు పార్టీలు అంటూ ఇలా అపవిత్రమైన కార్యక్రమములతో క్రీస్తు పుట్టుకను ఆచరిస్తూ ఉన్నారు. ఎంత అవివేకం, ఎంత బాధకరం. క్రీస్తు పుట్టుక యొక్క ముఖ్య ఉద్దేశము మరిచిన వారిగా, విడిచిన వారిగా కనబడుచున్నారు. పాపులకు రక్షణ కలుగు చేయుటకే యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు పంపబడి ఉన్నాడు. మానవుని యొక్క జన్మ కర్మ పాపములను తీసివేయుటకై పరిశుద్ధునిగా ఆయన పంపబడెను. అపవాది యొక్క తంత్రములను, కుయుక్తిని, మోసమును, అపవిత్రతను లయము చేయుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షపరచబడెను. మనము నశింపక, అనగా అగ్ని ఆరని పురుగు చావని నరకమునకు పాతాళమునకు వెళ్ళక పరలోకమునకు స్వర్గమునకు అనగా నిత్య జీవమును ఇచ్చుటకు, అది సమృద్ధిగా ఇచ్చుటకు దేవుని కుమారుడు పరలోకము నుండి పంపబడెను. నీ జీవిత కాలమంతయు నీకు తోడుగా అన్ని వేళలా అన్ని పరిస్థితులలో నీతో కూడా ఉండుటకు ఇమ్మానుయేలుగా ఆయన పంపబడెను. చీకటిలో నుండి వెలుగులోనికి, మరణఛాయలో నుండి జీవములోనికి, అసమాధాన స్థితి నుండి సమాధాన స్థితికి, శాపగ్రస్తమైన స్థితి నుండి ఆశీర్వాదపు స్థితికి, బాధలు, దుఃఖము, రోగము నుండి సంతోషములకి నడిపించుటకు అరుణోదయ దర్శనముగా ఆయన పంపబడెను. దేవుని స్వరూపము కలిగి ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. ఓ నేస్తమా, ఈ సంగతి గ్రహించి క్రీస్తుని కలిగి ఉండి క్రీస్తును ధరించుకొని క్రీస్తును హృదయములో విశ్వాసముతో నివసింప చేసుకొనుచు క్రిస్మస్ను ఆచరించదము, ఆరాధించదము. నిశ్చయముగా మనమందరము కూడా క్రీస్తును కలిగి క్రిస్మస్ ఆరాధన చేయుచు ప్రభునామమును గణపరచుదుముగాక. ప్రార్థన. రక్షకుడైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. 2020 సంవత్సరాల క్రితం మీరు మా కొరకు పరలోకమును విడిచిపెట్టి భూలోకమునకు దిగివచ్చి సశరీరుడుగా మీరు ప్రత్యక్షమై మా పాపముల నిమిత్తమై, మా శాపముల నిమిత్తమై మా కొరకు కలవరి సిలువలో రక్తాన్ని చిందించి ప్రాణాన్ని పెట్టి సిలువలో మరణించి తిరిగి లేచిన దేవుడు. నీ పుట్టుక ప్రపంచానికి ఆశీర్వాదాన్ని, రక్షణని, సమాధానమును, ఆనందమును కలుగు చేయుచున్నదని ప్రతి మానవాళి గుర్తెరిగిన వారై మిమ్మల్ని కలిగి ఉండి ఆరాధించున్నట్లుగా, మిమ్మల్ని కలిగి ఉండి క్రిస్మస్ పండుగ ఆచరించున్నట్లుగా మీరే కృప మెండుగా నిండుగా దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ క్రీస్తును కలిగి ఉండి క్రిస్మస్ జరుపుకొందురుగాక. క్రిస్మస్ ఆశీర్వాదములతో మీరు నింపబడుదురుగాక. God bless you.